నమస్తే, TV two Telangana వార్తలకి స్వాగతం. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న
శ్రీ గాయత్రి స్కూల్స్ యాజమాన్యం ఆధ్వర్యంలో పహల్గాం టెర్రరిస్ట్ దాడిని నిరసిస్తూ బడంగ్పేట్లో కొవ్వొత్తుల నిరసన ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు, టీచర్లు, యాజమాన్యం పాల్గొని ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళి అర్పించారు.
నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి మన పక్కన బల్లపులాగా ఉన్న పాకిస్తాన్, ఎప్పటికీ మనకు ఆటంకం చేసే పాకిస్తాన్ కొత్తగా కా- మన కాశ్మీర్ పహల్గాంలో అటాక్ చేసింది. అందు ఇరవై ఆరు మంది బలయ్యారు. అ- అది దారుణంగా ఏంటంటే రిలీజియన్ అడిగి మరి, మతం అడిగి మరి చంపడం అనేది చాలా భయంకర విషయము. దీనికి ప్రతి ఒక్క ఇండియన్, అది హిందూ అయినా, సిక్ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా కలిసికట్టుగా పాకిస్తాన్ని సర్వనాశనం చేసే వరకు ప్రతి ఇండియన్ పట్టు బిగించాలి అని, ప్రతి ఇండియన్ గట్టిగా ఉండాలని, మనము అందరం కలిసి ఉండాలని, మన ప్రధానమంత్రి వెంట ఉండి ప్రధానమంత్రి కరెక్ట్గా డెసిషన్ తీసుకొని పాకిస్తాన్ అటాక్ చేయాలని, వార్ డిక్లేర్ చేసి మరి పాకిస్తాన్ నామరూపాలు లేకుండా చేయాలని చెప్పి శ్రీగాయత్రి స్కూల్ తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you.
Evening అందరికీ. నా పేరు మౌనిక, నేను శ్రీ గాయత్రి స్కూల్లో చదువుతున్నాను. ఈ మధ్య జరుగుతున్న ఈ టెర్రరిజం, పాకిస్తాన్లో ఉన్న టెర్రరిజం, నార్మల్గా బాయ్స్ని చంపుకొని ఆడవాళ్ళని పెంచుతానన్నది ఎంతవరకు నిజం? అసలు ఆ మగవా మగవాళ్ళు ఆడవాళ్ళు లేకుండా మగవాళ్ళు ఎక్కడి నుంచి వస్తారండి? And no for terror no for terrorism, say to peace. Bharat Mata key జై.
అందరికీ నమస్కారం అండి. ఆ, జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగిన దుర్ఘటన చాలా విషాదకరము. మనమందరము కలిసికట్టుగా భారతీయులమందరము ఈ ఈ సన్నివేశంలో మన దేశ పౌరులందరము కలిసి ఆ, బార్డర్లో ఉన్న సైనికులకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి దేశం దేశభక్తిని చాటుకునే సమయం ఆసన్నమైంది కనుక దయచేసి అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం.